మహిళలపై జరుగుతున్న హత్య, అత్యాచారాలను నివారించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం డాక్టర్ రాపోలు మంజుల తెలిపారు. ఇందుకోసం విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. శనివారం ప్రపంచ మహిళలపై హింస నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఎన్జీ కళాశాల నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ క్లాక్ టవర్ బస్టాండ్ మీదుగా ఐఎంఏ భవన్ వరకు కొనసాగింది. సందర్భంగా నల్గొండ ప్రసూతి వైద్య నిపుణులు సంఘం అధ్యక్షురాలు డాక్టర్ రాపోలు మంజుల, కార్యదర్శి డాక్టర్ రాజేశ్వరి ప్రవీణ్ మాట్లాడుతూ మహిళలపై నిత్యం విచక్షణ రహితంగా జరుగుతున్న శారీరక, మానసిక, లైంగిక గృహ హింసలకు వ్యతిరేకంగా వాటి వల్ల జరిగే దుష్పరిణామాలను తెలియచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. హింసను నిర్మూలించటానికి సమాజంలో అన్ని వర్గాల ప్రజలు ఐక్యంగా నిర్వహించాలన్నారు. ఇందుకోసం విస్తృతంగా ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. కార్యక్రమంలో ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఫాస్ట్ ప్రెసిడెంట్ డాక్టర్ సుచరిత, ఉపాధ్యక్షురాలు Vasanthakumari, doctor Leelavathi, doctor Vishwajyothi, doctor Gowrisri, doctor Padma, doctor Sindhura, doctor Jhansi, Sri Srinivasa hospital సిబ్బంది హరి, శివ, శ్రీకాంత్, గిరి, రజిత, దీప్తి ఇంటర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులతో పాటు సాయి నర్సింగ్ కళాశాల విద్యార్థులు, లయన్స్ క్లబ్ స్నేహ మహిళలు, మహిళా సంఘాల సభ్యులు, నల్గొండ మెడికల్ రిప్రజెంటేటివ్ సొసైటీ సభ్యులు నిరంజన్, కాదర్, రమేష్, రాంబాబు, శ్రీహరి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
Give respect. No to violence. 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 No to
Violence.
No more silence. No more silence. Nalgonda Obstetrics and Gynaecological Society తరపున November twenty fifth International Day for the Elimination of Violence Against Women ఐక్యరాజ్య సమితి నినదించిన సందర్భంగా మా సొసైటీ తరపు నుంచి ఈరోజు ఈ నల్గొండ పట్టణంలో ఈ అవగాహన ర్యాలీ ఏంటంటే, ఆ అవగాహన ర్యాలీ మహిళలపై నిత్యము జరుగుతున్న విచక్షణారహితంగా జరుగుతున్న హింసలకు వ్యతిరేకంగా మనమందరము నినదించాల్సిన అవసరం వచ్చింది. అది కూడా ప్రత్యేకంగా మనం మహిళలను కాపాడుకోవడానికి, బాలబాలికలను కాపాడుకోవడానికి, ముందు తరంలో ఉండే మానవాళిని కాపాడుకోవడానికి మనకి ఈ అవగాహన సదస్సులు, అవగాహన ర్యాలీలు ఎంతో తోడ్పడతాయి. మహిళలపై ప్రతినిత్యము ప్రతినిత్యము విచక్షణారహితంగా వయోపరిమితి లేకుండా జరుగుతున్న శారీరక, మానసిక, లైంగిక, మేధోపరమైన ఈ దాడులని తప్పకుండా సమూలంగా నివారించాలి, నిరోధించాలి, అరికట్టాలి. దీనికి ప్రభుత్వం ఎన్నో రకాలుగా మనకి సహకరిస్తుంది. ఎన్నో చట్టాలను తీసుకొచ్చింది. నిర్భయ చట్టం, గృహహింస చట్టం, అసాల్ట్ నిరోధించే చట్టము, ఇలా ఎన్నో. అండ్ లేటెస్ట్గా ఈవెన్ మా డాక్టర్స్కి కూడా రక్షణ లేకుండా మన కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ కూడా మన అందరికీ తెలియజేస్తుంది. నిర్భయ, ఒక దిశ, ఒక కలకత్తాలో జరిగిన ఒక మహిళల మహిళా డాక్టర్పై జరిగిన అమానుషమైన లైంగిక దాడి ఆమె ప్రాణాన్ని కూడా కోల్పోయేటట్టు చేసింది. సో ఇలాన్నీ ప్రతినిత్యము జరుగుతున్న, రోజు రోజుకు పెరుగుతున్న ఈ మహిళా హింసల మీద మనమందరము నినదించాల్సిన అవసరం ఉంది. మహిళలకి తోడుగా మహిళలము ఆడవాళ్ళము భూమి మీద సహజీవనం చేస్తున్నాము. మహిళలపై హింస దాడాలి జరగాలి అంటే అవగాహన ఒక్కటే కాదు, చట్టాల యొక్క అవగాహనే కాదు, చట్టాల అమలే కాదు, ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి. ప్రతి ఒక్కరిలో అంటే ప్రతి మనిషిలో, ఈవెన్ ఇంక్లూడింగ్ మహిళలతో సహా మార్పు రావాలి. మార్పు చేతన ఆలోచనలలో మార్పు వస్తేనే మనం ఈ మహిళా హింసల్ని మనం తగ్గించుకునేదానికి, అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా మేము ఎక్కువగా యూత్ని మేము ఎక్కువగా చేతనపరచాలి అనుకుంటున్నాము. మేము ఇది ఈ నో టు వావ్ అనేది మా ఫాక్సీ నేషనల్ కమిటీ ఒక పిలుపునిచ్చిన సందర్భంలో మేము భారతదేశం అంతా కూడా నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి డిసెంబర్ పది వరకు కూడా అవగాహన ర్యాలీలు, వక్తృత్వ పోటీలు, పెయింటింగ్ పోటీలు కూడా మేము నిర్వహిస్తున్నాం బాలబాలికలలో చేతన పెంచడానికి. మరియు ఇలాంటి అవగాహన ర్యాలీలు మిగతా స్వచ్ఛంద సంస్థలతో కలిసి కూడా మేము చేస్తున్నాము. ఇందుకు మాకు సహకరించిన మా డాక్టర్స్ సొసైటీ మెంబర్స్ అందరికీ, మిగతా కాలేజీ పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు.
ఆ, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అం- అంటారు. కాకపోతే ఇది ఎక్కడ కూడా ఇది జరిగేది కనిపించట్లేదు. ఇప్పుడు కూడా అర్ధరాత్రి ఒక మహిళ ఒంటరిగా పోవాలంటే భయపడతానే ఉంది. ఇది మారాలి. సో మీరు అందరూ ఈ మధ్యలో కూడా చూశారు, బీయింగ్ అ డాక్టర్ కూడా ఆమె ఫిజికల్ అసాల్ట్, సెక్షువల్ అసాల్ట్ గురిపై ఆ, అతి అమానుషంగా హత్య గురి గురికయింది. ఇవన్నీ రోజు రోజుకి చూస్తుంటే మహిళలు బతకాలా వద్దా అన్న పరిస్థితికి వచ్చేస్తా ఉంది. ఈ రోజు మేము నల్గొండ ఆబ్స్టెట్రిక్ సొసైటీ అని, అంటే మీ మేమందరూ డాక్టర్స్, గైనకాలజిస్ట్ అన్ని మా పనులని వదిలేసి మరి ఈ ఆ, కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఎందుకంటే మీ అందరికీ ఈ అవగాహన రావాలి. అండ్ ఎస్పెషల్లీ మెన్, అందరూ మొగోళ్ళు చెడు వాళ్ళని అనట్లేదు, అన్ని ఆడవాళ్ళకి ఒక స్వాతంత్ర్యాన్ని క్రియేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
నల్గొండ ఆబ్స్టెట్రిక్ సొసైటీ తరఫున వైలెన్స్ అగెయిన్స్ట్ విమెన్, స్త్రీలపై అకృత్యాలు ఆపాలి అనే అవేర్నెస్ ప్రోగ్రాము క్రియేట్ చేస్తున్నారు. ఇది మన ఇంటి నుంచి మా ఇంటి నుంచి మొదలవ్వాలి. మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా హింస అనేది ఉండకూడదు. ఈవ్ టీజింగ్ అలా కూడా ఉండకూడదు. సైకలాజికల్గా, ఎథికల్గా కూడా ఆడ- ఆడవాళ్ళని సపోర్ట్ చేయాలి. పనిచేసే చోట ఆడవాళ్ళని గౌరవించాలి. తర్వాత గర్భస్థ శ- ఆ, గర్భిణీ స్టేటస్లో ఉన్నప్పుడే పీసీపీఎన్డిటి యాక్ట్ అమలు జరపబడటం లేదు. ఆడపిల్లల్ని ఆ, పుట్టుకలోనే చంపేస్తున్నారు. వెయ్యి మంది అబ్బాయిలకి ఎని- ఎనిమిది వందలు ఏడు వందల మంది అమ్మాయిలు మాత్రమే ఉంటున్నారు. బ్యాలెన్స్ తప్పిపోతున్నది. తర్వాత మనకు మన ఇంట్లో ఉన్న మగపిల్లలకి మన చెల్లిని మన తల్లిని ఎట్లా గౌరవించడం నేర్పించామో అదేవిధంగా వాళ్ళు బయట బయట సొసైటీకి వెళ్ళినప్పుడు, స్కూళ్ళల్లో కాలేజీలలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ పద్ధతి అలా ఉంటే ఇలాంటివి ఏమీ జరగవు అనేది మా ఉద్దేశము. తర్వాత ఇప్పుడు ఆల్ చట్టాలు ఉన్నాయి బోలెడు, కానీ అవి అమ అమలులోకి వచ్చ రావడానికి చాలా ఏండ్లు పడుతుంది.
అందుకని ఏమవుతుంది, హింస హింసించే వాడికి భయం లేకుండా పోతుంది. సో చట్టాలని తొందరగా అమల్లోకి తీసుకురాగలిగితే బాగుంటుంది.